ఊహించు, ఒక జంపుతో నువ్వు సుమారుగా 9 మీటర్ల దూరం వెళితే అదే పనిని కంగారు ఈజీగా చేస్తుంది. కంగారులకు వెనుకకు నడవడం రాదు. అవును, అవి ఎప్పుడూ ముందుకే వెళ్లే జంతువులు. వాటి శక్తి అంతా బలమైన వెనుక కాళ్ళలో ఉంటుంది. జంపు మాత్రమే కాదు, అవి గంటకు 70 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలవు. ఎందుకంటే వాటి కాళ్ళలో ఉన్న టెండర్స్ స్ప్రింగులా పనిచేస్తాయి. బేబీ కంగారును జాయ్ అంటారు. జాయ్ పుట్టినప్పుడు చాలా చిన్నగా ఉంటుంది. అది అమ్మ కంగారు పొట్టలోని పంచిలోనే పెరుగుతుంది. కంగారులు చాలా ఘోరంగా ఫైట్ చేసుకుంటాయి. అవి కాళ్ళతో కొట్టే కిక్కు మనిషికి తగిలితే నిలబడటం చాలా కష్టం. కంగార్ల గురించి మరొక అద్భుతమైన విషయం ఏమిటంటే అవి ఒకేసారి 2 బిడ్డలను కూడా పెంచగలవు. పంచులో ఒక జాయ్, పంచు బయట ఇంకో పెద్ద జాయ్, రెండింటికి వేరువేరుగా పాలు ఉత్పత్తి కూడా చేస్తుంది. అంతేకాదు, కంగారు తమ తోకను మూడవ కాలుగా ఉపయోగిస్తాయి. తోక మీద బరువు వేసి కాళ్లను ముందుకు లాగి అవి ముందుకు వెళ్లే ప్రత్యేకమైన గైడ్తో ప్రయాణిస్తాయి. అందుకే అవి అలసట లేకుండా దీర్ఘ దూరం కవర్ చేయగలవు. Thank you. జై హింద్.